అమెరికాలో అంటే రెండే రెండు పార్టీలు ఉంటాయి, కానీ మన కాడట్లా కాదు కదా. ఎవరైనా పార్టీ పెట్టచ్చు, ఎన్ని పార్టీలైనా పెట్టుకోవచ్చు. ప్రజాస్వామ్యాన్ని బతికియాలంటే గిసోంటి కాడ హద్దులుండొద్దని మన పెద్దలు అందరికి అవకాశం ఇచ్చిర్రు. పార్టీ లేనోళ్ళు కూడా పోటీ చేయొచ్చు, భారత పౌరుడైతే చాలు, ఎంపీగా ఏడికెళ్ళైనా పోటీ చేయొచ్చు. సరే, ఆ ముచ్చట్లు అట్లుండనీరు కానీ ఓలా మీ నియోజకవర్గంలో ఎంతమంది పోటీ చేస్తున్నారు ఈసారి? మెయిన్ మెయిన్ పార్టీలు ఓ నాలుగైదు, స్వతంత్ర అభ్యర్థులు ఓ నలుగురు ఐదుగురు, అంతే కదా. కానీ వంద రెండు వందల మంది పోటీ చేస్తే ఎట్లుంటుందిలా? ఎప్పుడన్నా ఆలోచన చేసిరా?
ప్రజాస్వామ్య దేశంలో ఓటుతోనే కాదు నామినేషన్లతోను కూడా సమస్యలకు పరిష్కారం తెచ్చుకోవచ్చని నిరూపిస్తున్నారు నిజామాబాద్ రైతులు. పసుపు, ఎర్రజొన్న, చెరుకు పంటలకు మార్కెట్ల మద్దతు ధర వస్తలేదన్న ముచ్చట దేశం మొత్తం తెలవాలని వెయ్యి మంది వెయ్యి మంది రైతులు ఎంపీగా నామినేషన్లు వేసేటందుకు ముంగటికొచ్చిర్రు. నామినేషన్లు సురువైన కానుంచి వందల మంది రైతులు వచ్చి దరఖాస్తు చేస్తున్నారు. లా ఆఫీసర్లు కాగితాలు తేలేక నామినేషన్లు తీసుకోలేక మస్తు యాష్టపడ్డారు అనుకోరాదుర్రి. అయినా కూడా వెనకకు తగ్గకుండా ఎంతమంది వచ్చిర్రా చూడుర్రి. ఆఖరి రోజు నాడు nizamabad collector office ముంగట లైన్లు కట్టిర్రు, మేమంటే మేము ఎంపీగా పోటీ చేస్తామని. అంటే ఇప్పుడు ఉన్నోళ్ళందరినీ ఓడించి ఎంపీలయ్యేతందుకు కాదు, రైతుల సమస్యలను దేశంలో ఉన్న పార్టీలకు చెవ్వులు విండి చెప్పేతందుకు. ఇగో అదెట్లంటే పది ఇరవై మంది కంటే పెద్ద డబ్బాలు పెడతారు, ఓటింగ్ జరుపుతారు. కానీ వంద, ఐదు వందలు, వెయ్యి మంది పోటీ పడితే ఎట్లా ఓటింగ్ జరుపుతారు? అసలు ఎన్ని డబ్బాలు కావాలి? ఒకవేళ వెనకటి కాగితం తీరు ఓటింగ్ పెట్టాలన్నా ఓ పెద్ద పుస్తకమే అచ్చుగుద్దుడైతది. ఇంకా ఎక్కువ మంది అయితే ఓట్లేసుడే ఆపేసే పరిస్థితి వస్తది. మరి ఇక గింత పెద్ద ముచ్చటైతే దేశంలో అందరు చెప్పుకోరా, ఓ నిజామాబాద్లోనట గిట్ల జరిగిందట, ఏ గట్ల జరిగిందట అని. ఆ అప్పుడన్నా ఈ రాజకీయ పార్టీలు ముంగటుకొచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చేటట్టు చేస్తామని చెప్తారని ఆశ అన్నట్టు. మరి ఇప్పుడు నామినేషన్లు ఎంతమంది వేసిర్రు, ఎన్ని వెనకకు తీసుకుంటారు అన్నది రెండు రోజులలో ఎరకైతది. కానీ ఇట్లా నామినేషన్లతో కూడా నిరసన ఎప్పుడైతే మస్తు చిత్రంగా ఉన్నది కదా అనుల్లా. మరి ఇదే మన దేశం గొప్పతనం కదా.